అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva channel. ఈ రోజు అయితే మనము కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నేరుగా మనము కర్నూలు జిల్లాలో కేవలము పత్తికొండ ఈ యొక్క ఎమ్మిగనూరు అయితే చెప్పుకోవడం జరిగింది మార్కెట్ పరంగా. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే మనము కిలారు పశు పోషకులు చాలా రోజుల తర్వాత మన యొక్క ఎమ్నూరు ప్రాంతానికి అయితే మన లక్ష్మణ గారు కంపాడు వాసస్సులు, సిల్కడోన్ వాసస్సులు పెద్ద ఎత్తులోన ముందు రోజులు తెస్తారా లేకుంటే ఇక్కడికే సమాప్తం చేస్తారనేది ఖచ్చితంగా తెలుసుకుందాం. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ రోజు ఈ యొక్క కాడి ఎంత ధర పోయింది, మీరు ఎంత చెప్పారు మొదటిగా?
మొదటగా 92 చెప్పినాను, 80,000కి ఇచ్చేసినాను.
80,000కి ఇచ్చేసిన. ఈ రోజు కేవలం మీరు ఇదొక జతతో అంటారా లేకుంటే ఇంకా రాబోయే రోజులు వచ్చే అవకాశం ఉంది?
తెస్తాం శివాయి నుంచి మళ్ళీ తెస్తాం, వారం వారం తెస్తాం.
ఇంకా ముందు రోజులు వస్తాయి.
ఇంక నుంచి
మీరు కేవలము మీరు పాల పళ్ళ వరుస చేస్తారా, పళ్ళ వరుస కూడా ఏమైనా చేస్తారా?
పాల పనులు తెస్తాము, పెద్ద కూడా తెస్తాం, 2 బళ్ళు 4 బళ్ళు కూడా తెస్తా.
మరి దాదాపుగా మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే కేవలము ఈ యొక్క దూడ పైన అందరి ఆ దృష్టి పడింది. మరి ఈ యొక్క దూడ ప్రత్యేకత ఆయన తెచ్చినటువంటి మునుపటి రోజుల్లో కూడా ఈయన మంచి నేర్పరే వీటిలో ఏరడంలో కూడా. మరి ఈ యొక్క దూడ గురించి ఏం చెప్పగలరు మీరు మాకు?
ఈ దూడ గొప్పదైతే శివ, ఇది పుట్టి సంవత్సరం మీద 15 దినాలు ఇది మంచి గొప్పదవుతుంది. ఇది మేపే అవుతుంది, మేపే మనిషి కావాలి.
గొప్ప సైజ్ అవుతుంది. ఇంకా దీని ముఖ్య లక్షణాలు ఏమున్నాయండి దీంట్లో? బామ్మ ఇది కింద సౌజాలు రిణాలు అన్ని.
దీనికి అన్ని రకాలు ఉన్నాయి. దీనికి సౌజాలు ఉంది, అంత ఉంది, అంత ఉండదు.
ఇది దాదాపుగా ఎన్ని రోజుల వరకు ఇది పళ్ళేకున్నట్టు ఉంటుంది? ఇంకా
ఇంకా నెక్స్ట్ 1.5 సంవత్సరం కూడా వేయదు ఇది. ఇంకా సంవత్సరం కూడా వేయదు.
1.5 సంవత్సరం అంత లోపల ఇది.
ఇప్పుడు రేపు ఎమ్మెనూరు జాతర ఉంది కదా, నెక్స్ట్ జాతర పోయేంత వరకు కూడా వేయదు ఇది.
అవును, ఇది ఇంకిటనే దీనికి కొంచెం ఇది మనకు కనిపిస్తుంది.
ఇది వేయదు.
దీన్ని ఇది ఏందంటారు ఇదంతా
అదే లారీలో తగిలింది శివ, ఇది తీసుకొచ్చేప్పుడు తగిలింది, దూడ తగిలింది.
మీరు తీసుకొచ్చేటప్పుడు లోడ్లో అది అని. మరి రాబోయే రోజుల్లో వచ్చేటువంటి చూసేటువంటి రైతులకు మీరు ఏం చెప్తారు వచ్చే సరుకు గురించి? నెక్స్ట్
ఎట్లా పెద్ద పెద్ద కూడా తెస్తాము, 2 బళ్ళు తెస్తాము, పాల బళ్ళు తెస్తాము, ఏ వాళ్ళు వస్తే తెస్తాము. ఇందు నుంచి స్టార్టింగ్ ఇక్కడ నుంచి.
స్టార్టింగ్ నుంచి మరి చూశారు కదా, అన్నగారు అయితే చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో మన నుంచి ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా నేరుగా మనం నేరుగా మార్కెట్కి అయితే రావచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.
Mahesh తలమారి, కర్ణాటక మాది.
ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక ప్రాంతం. మరి ఆల్మోస్ట్ గా మీ ప్రాంతం నుండే కిలారు వస్తుంటాయి. మరి ఈ రోజు ప్రత్యేకంగా తీసుకోవడానికి ఏంటి ఇక్కడ
అందరు చూసినారు, ఇవి బాగున్నాయి అనకాసినారు. మళ్ళీ మా వాళ్ళు కూడా పెద్దవాళ్ళు చూశారు, ఇవి మంచిగా ఉన్నాయి అనకాసి తీసుకున్నారు.
ఇంతకు ముందే మీకు పరిచయమా ఈ కిలారు పశువు పెంచడం అలవాటేనా మీకు?
అలవాటే.
ఎన్ని కిలోమీటర్లు అవుతుంది మార్కెట్?
మాకు ఒక 25 దాకా అవుతుంది.
25 కిలోమీటర్లు. ఎమ్మిగనూరు.
నా పేరు రామప్ప.
రామప్ప, ఎక్కడి నుంచి వచ్చారు?
తలమారి
తలమారి. తీసుకున్నారా?
తీసుకున్నామన్న.
ఇంటికి కూడా మీకు ఎంత ఖర్చు అవుతుంది మొత్తం?
2000 అవుతుంది.
మొత్తం ఖర్చు అంతా ఇవి తీసుకున్న ఎంత ఖర్చు అవుతుంది? దూళ్ళకి మీ ఖర్చు?
80 దూళ్ళు రేటు 2000 ఖర్చు వస్తుంది.
ఓకే.
ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా దూళ్ళ మళ్ళీ అడిగితే?
లేదు లేదన్నా, రైతు.
రైతే అంటారా? మరి మీరు ఎక్కడండి ఉండేది?
తల్మారి.
మండలం, జిల్లా?
విడుపునూరు మండలం, రాయచూరు జిల్లా.
సార్, దూళ్ళు బాగున్నాయి కదా?
ఎమ్నూరు.
ఇంతకు ముందు ఏమున్నాయి మీవి?
ఈ మావి ఇట్లాంటివే ఉండే.
కిలారివి ఉన్నాయి.
కిలారివే ఉన్నాయి.
మరి ఎవరికైనా అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు, ఇప్పుడు కొట్టడానికి తీసుకున్నాం మేము రైతులు.
అంతేనంటారా? Okay, right, thank you. కంపాడు వాసస్సులు. పేరు?
నరసింహలో.
ఎక్కడి నుంచి వచ్చారు?
తలమరి.
దూళ్ళు గురించి మీకు ఎలా అనిపిస్తుంది? దూళ్ళు చూస్తుంటే మీకు?
మాకు దానికి తీసుకున్నాం, మా ఊరల్లే తీసుకున్నది.
మీ ఊళ్ళో చూస్తే మరి ఆ దూడు కూడా ఎట్లా ఉంటుంది ఫ్యూచర్ లో కూడా? ఎలా ఉంటుంది?
బాగుంటుంది సార్, బాగుంటుంది.
బాగా సైజ్ అవుతుంది.
సైజు పెద్ద సైజు.
మీ పేరు?
నరసింహులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
తలమారి.